లక్ష కోట్ల విలువ చేసే లక్ష కోట్ల విలువ చేసే సార్ ఇది మంచి పద్ధతి కాదు సార్.
మంచి పద్ధతి కాదు సార్.
సార్ నేను ఉన్న వాస్తవాలు చెప్తున్నా. నేను ఉన్న వాస్తవాలు చెప్తున్నా. వాస్తవాలు చెప్తున్నా. నేను వాస్తవాలు చెప్తున్నా.
రోడ్లు ఏ చేత కాదు, రోడ్లు ఏ చేత కాదు, కూలిపోయే ప్రాజెక్టు కట్టొచ్చు, కమిషన్ తినొచ్చు, నేను ఒక్కడే చెప్తున్నా అధ్యక్ష, ఓఆర్ఆర్ అమ్ముకొని అల్లా ఏడు వేల కోట్లకే ఏడు వేల కోట్ల విలువ చేసే ఓఆర్ఆర్ అమ్ముకొని ఓఆర్ఆర్ అమ్ముకొని ఈ రోజు సార్ ఈ రోజు సార్ మళ్ళీ చెప్తున్నా, గర్వంగా ముఖ్యమంత్రి గారు గడ్కరీ గారి సహాయంతోని ఈ రోజు రీజనల్ రింగ్ రోడ్ అనే ప్రపంచ స్థాయి స్టాండర్డ్స్ తో రీజనల్ రింగ్ రోడ్డుని వచ్చే మార్చి నాటికి భూసేకరణ చేసి రీజనల్ రింగ్ రోడ్ కూడా ఆర్అండ్బి శాఖ ద్వారా నిర్మించబోతున్నాం నిర్మించబోతున్నాం.
రోడ్లు ఏ చేత కాదు, రోడ్లు ఏ చేత కాదు. కూలిపోయే ప్రాజెక్టు కట్టొచ్చు, కమిషన్ తినొచ్చు. నేను ఒక్కడే చెప్తున్నా అధ్యక్ష, ఓఆర్ఆర్ అమ్ముకొని అల్లా ఏడు వేల కోట్లకి లక్ష కోట్ల విలువ చేసే ఓఆర్ఆర్ అమ్ముకొని లక్ష ఈ రోజు సార్ మళ్ళీ చెప్తున్నా, గర్వంగా చెప్తున్నా, గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు గడ్కరీ గారి సహాయంతోని ఈ రోజు రీజనల్ రింగ్ రోడ్ అనే ప్రపంచ స్థాయి స్టాండర్డ్స్ తో రీజనల్ రింగ్ రోడ్డుని వచ్చే మార్చి నాటికి భూసేకరణ చేసి రీజనల్ రింగ్ రోడ్ కూడా ఆర్అండ్బి శాఖ ద్వారా హరీష్ రావు గారికి చెప్తున్నా, ప్రశాంత్ చెప్తున్నా, ప్రశాంత్ చెప్తున్నా, ఒక్క ఒక్క.
హరీష్ రావు గారికి చెప్తున్నా, మీరు చెయ్యలే, మీరు చెయ్యలే.
మూడు వేల కోట్ల ఖర్చు అవసరం. ఇప్పుడు ఖర్చు పెట్టింది ముప్పై రెండు వేల కోట్లు. అంటే ప్రాజెక్టు
यार सेंसे।
मैं इतने लोगों का फॉलो करता हूँ।
ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా చేరలేదు.
जॉय।